మిర్చి ధరల్లో కదలిక అంటూ గుంటూరు ఈనాడు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది మంగళవారం నాడు. గుంటూరు న్యూస్ టుడే. మిర్చి ధరల్లో ఇప్పుడిప్పుడే కదలిక వస్తోంది. కొన్ని రకాల ధరలు 500, ఇంకొన్ని రకాల ధరలు 200 వరకు పెరిగాయి. ఎగుమతుల్లో కదలిక రావటం, ఆర్డర్లు బాగుండటంతో క్రయ విక్రయాలు జోరుగా సాగుతూ ఉన్నాయి. రైతులు సోమవారం 1,63,400 బస్తాలు యార్డుకు తరలించారు. అందులో 1,43,300 బస్తాలు విక్రయాలు జరిగాయి. అమ్మకాలు ముగిసే సమయానికి యార్డులో గత నిల్వలతో కలిపి 68,300 బస్తాలున్నాయి. గత వారం 1,67,600 బస్తాలు యార్డుకు రాగా అందులో 1,55,520 బస్తాలు విక్రయాలు జరిగాయి. 2 లక్షల బస్తాలకు పైగానే యార్డుకు వచ్చిన బస్తాల నిల్వ ఉన్న బస్తాల సంఖ్య కలిపి మొత్తం 2,31,700 బస్తాలు సోమవారం ఉన్నట్టు అంచనా. కర్నూలు, ప్రకాశం జిల్లాల నుంచి అత్యధికంగా రైతులు యార్డుకు సరుకు తరలిస్తున్నారు. ప్రస్తుతం ధరలు గత వారం రోజులతో పోలిస్తే స్వల్పంగా పెరిగాయి. Non AC common variety 334 రకం మిర్చి 9,000 నుంచి 13,600 ఉంది. గత వారంతో పోలిస్తే నంబర్ 5 రకం మిర్చి ధర పెరిగింది. ఇంతకుముందు ఈ రకం ధర 9,500 నుంచి 13,500 ఉండగా ప్రస్తుతం 11,000 నుంచి 14,300 ఉంది. 273 రకం మిర్చి ధర తగ్గింది. గతంలో 10,000 నుంచి 13,500 ఉండగా ఈ వారం 10,000 నుంచి 12,300 ఉంది. 341 రకం 10,000 నుంచి 14,500 గతంలో ఉండగా 10,000 నుంచి 14,000 ధర లభించింది. 4884 రకం ధర గతంలో 9,000 నుంచి 12,000 ఉండగా ఇప్పుడు 10,000 నుంచి 12,800కు పెరిగింది. Non AC special variety Teja రకం ధర గతంలో 10,000 నుంచి 13,800 ఉండగా ప్రస్తుతం 14,000కు చేరుకుంది. బ్యాడిగ రకం ధరలు ఇంతకుముందు 10,000 నుంచి 13,200 ఉండగా 13,500కు అది పెరిగింది.